హలో, మనం ఈరోజు ఓదార్పు గురించి మాట్లాడుకుందాం. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఓసిడితో బాధపడుతూ ఉండేది. చాలా సివియర్ ఓసిడితో బాధపడుతూ ఉండేది. చీకటి అంటే భయంగా ఉండేది. చీకట్లో ఏమన్నా ఉంటుందేమో, ఆ చీకటిని చూసి చాలా భయపడేది. ఆ అమ్మాయి ఇలా ఓసిడితో బాధపడుతూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్కి యాక్చువల్గా కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఆమె ప్రతి విషయాన్ని ఆమె వాళ్ళ ఫ్రెండ్తో షేర్ చేసుకుంటూ ఉండేది. ఇలా షేర్ చేసుకుంటున్నప్పుడు ఈ ఓసిడి గురించి చెప్పింది. ఆమె ఫోన్ కాల్స్లో ఆమెకు సపోర్ట్గా నిలవడం, ఇంకా ఎప్పుడైనా వాళ్ళ ఊరు వచ్చినప్పుడు ఆమెను తీసుకెళ్ళి కొంత రెస్టారెంట్కి అక్కడ ఇక్కడ తిప్పి ఆమెకు కొంత సపోర్ట్గా నిలిచింది. ఇక్కడ జనరల్గా చాలామంది అబ్జర్వ్ చేసి చూస్తే ఏమనుకుంటారు, ఆ అమ్మాయి మంచి పని చేసింది, ఆ అమ్మాయి చాలా ఓసిడితో బాధపడుతుంది కాబట్టి ఆమె కొంత ఎమోషనల్గా సపోర్ట్గా నిలిచింది అని అనుకుంటారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఆమెకు ఓసిడికి సంబంధించిన జ్ఞానం లేదు. అంటే psychology పరంగా ఆమెకు ఏం జ్ఞానము లేదు. ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్కి, ఓసిడితో బాధపడే అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్కి ఈమె ఓదార్చడం ద్వారా అప్పటికి కొంత ఉపశమనం కలిగిండవచ్చు. కానీ లాంగ్ రన్లో ఆమె ఓసిడి తగ్గకపోగా ఏమవుతుంది అంటే ఈమె మీద ఎమోషనల్గా డిపెండెంట్ అయింది. అంటే ఈ ఓదార్పు అనేది జీవితం మీద, మన జీవితం మీద వాళ్ళు పెట్టే పెట్టుబడి మాత్రమే. అప్పుడు ఆ తర్వాత ఆ అమ్మాయి లైఫ్ కొద్దిగా ఓసిడి నుంచి కొంత బయటపడి, యాంగ్జైటీ నుంచి కొంత బయటపడింది, మ్యారేజ్ చేసుకుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి ఏదో ఒక సందర్భంలో ఆమెను చూసి కొంత జెలస్గా ఫీల్ అయింది. ఇప్పుడు ఈ జెలస్గా ఫీల్ అయ్యి ఒకసారి కలిసినప్పుడు ఇలా నువ్వు అలా ఉండు, ఇలా ఉండొద్దు అని చెప్పి ఆమెకు జడ్జ్ చేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ ఓదార్పు అనేది మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఓదార్పు అనేది ఇలాంటిదే. ఓదార్పు అనేది ఒక పెట్టుబడి, వాళ్ళ జీవితం మీద పెట్టే పెట్టుబడి. ఎవరు ఎవరిని ఓదార్చలేరు. ఓదార్పు రూపం ఓదారుస్తున్నారు అంటే వాళ్ళు నీ జీవితం మీద ఆధిపత్యం చెలాయించడానికి చేసే ప్రయత్నం మాత్రమే. ఎప్పుడు ఎవరి నుంచి ఓదార్పు ఆశించ. ఎప్పుడైతే ఓదార్పు రూపంలో నీ జీవితం మీద ఇతరులను పెట్టుబడి పెట్టనిస్తావో అప్పుడు వాళ్ళు నువ్వు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని జడ్జ్ చేస్తారు. నీకు మంచి చెడు అన్న ప్రతివిధి బోధిస్తారు. వాళ్ళను కాదని ఒక్క అడుగు ముందుకు వేసినా కూడా నీ మీద నిందలు నిష్ఠూరాలు వేస్తారు.
సినిమాలలో, సీరియల్స్లో చూపించినట్టు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేవాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ. ప్రతి మనిషి తన అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు. అది నేనైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. మన అహం దాన్ని అంగీకరించనివ్వదు. ప్రతి మనిషిలోనూ మంచి చెడు అనేవి ఉంటాయి. ఈరోజు నీకు మంచిగా అనిపించింది, రేపు నీకు చెడుగా అనిపించవు. ఈరోజు నీకు ఆ అమ్మాయి మంచి చేసింది, మరొక రోజు ఆ అమ్మాయి నీతో చెడుగా ప్రవర్తించే అవకాశం ఉంది. అంటే అది ఆ అమ్మాయికి మంచి అనిపించవచ్చు. ఈ మంచి చెడులు అనేవి కాంటెక్స్ట్ని, ఆ సందర్భాలను బట్టి మారుతూ ఉంటాయి. ఈరోజు నిన్ను ఓదార్చే వ్యక్తి రేపు నీ బాధకు కారణమవుతారు, లేదా మరొక వ్యక్తి బాధకు కారణమవుతారు. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక బ్లాగ్ రాస్తున్నాను, బ్లాగ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో కండి.